కందుల రేట్లు దారుణంగా పడిపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి 7550 రూపాయల చొప్పున 12% వరకు తేమకు అనుమతిస్తూ కొనుగోలు కేంద్రం మరి నిన్న ముటుకూరు గ్రామంలో మొదలుపెట్టడం జరిగింది. అలాగే అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడ కందులు ఉంటాయో అన్ని చోట్ల కూడా కొనటం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మరి ఈ విషయాన్ని గమనించి దీన్ని మరి మీరు అనుకూలం చేసుకోవాలని చెప్పేసి భావిస్తున్నాను. గత సంవత్సరం నుండి మరి మిర్చి రేటు దారుణంగా పడిపోవటం, ప్రజెంట్ కూడా అదేవిధంగా ఉండటం, అంతర్జాతీయ పరిస్థితులు మిర్చి ఎక్స్పోర్ట్కి ఇబ్బందికరంగా ఉండటం మూలంగా మిర్చి రేటు దారుణంగా పడిపోవడం జరిగింది. ఈ విషయంలో కూడా రైతాంగాన్ని ఎలా ఆదుకోవాలని ఆలోచన చేస్తుంది. దీని మీద మరి సరి అయిన నిర్ణయం ఒక వారం 10 రోజుల్లో వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మిర్చి రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. వారిని విధి విధానాల్ని మరి మిర్చి రేటుకి ఏ మేర ఆర్థికంగా మరి సహకారం అందించాలి దాని మీద అనే విషయం మీద ఉన్న నిధుల్ని దృష్టిలో పెట్టుకొని పరిశీలన జరుగుతుందని చెప్పి మిర్చి రైతాంగాన్ని తెలియజేస్తున్నాను.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number 8897592339.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.